గత కొన్ని సంవత్సరాలుగా నాళేశ్వర రాజరాజేశ్వర దేవాలయం వద్ద భక్తుల బాత్రూమ్ లేక ఇబ్బంది పడుతున్నారు. భక్తుల సౌకర్యార్థం, మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం, మా తల్లిదండ్రులైన శ్రీ కీర్తిశేషులు పుప్పాల లింగన్న మరియు పుప్పాల గంగ జ్ఞాపకార్థం ఈరోజు సుమారు 3 లక్షల వ్యయంతో బాత్రూమ్లు ఏర్పాటు చేసి గ్రామాభివృద్ధి కమిటీ వారికి ఈరోజు అప్పగించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో సహకరించిన ప్రతి గ్రామ ప్రజలకు మరియు గ్రామాభివృద్ధి కమిటీ వారికి మరియు ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే శ్రీ రాజరాజేశ్వర స్వామి కృప మా కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి మనసారా వేడుకుంటున్నాము.
గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుంచి మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆ సందర్భంగా భక్తుల తాకిడి ఎక్కువైపోయింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మరుగుదొడ్ల అవసరం నిర్మాత కోసం గత సంవత్సరం లాస్ట్ ఇయర్ ఇబ్బందులు జరిగినాయి. దృష్టిలో ఉంచుకొని స్థానికులైన పుప్పాల రమేష్ గారు వాళ్ళ అమ్మానాన్న జ్ఞాపకార్థం, పుప్పాల లింగన్న గంగవ్వ జ్ఞాపకార్థం వారు 3 లక్షలు వ్యయించి బాత్రూమ్లు నిర్మించడం జరిగింది. వారికి, వారి కుటుంబానికి ధన్యవాదాలు. ఏదైతే గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో శివాలయం గత కొన్ని సంవత్సరాల నుంచి అభివృద్ధిలో ముందుకు సాగుతుంది. దీనికి సహకరిస్తున్న గ్రామస్తులు కానీ, ఇతర గ్రామస్తులు కానీ ప్రతి ఒక్కరికి మా నమస్సుమాంజలు. ఏదైతే ఈ గ్రామంలో అభివృద్ధికి తోడ్పడే యువకులు కానీ ముందుకొచ్చి రానున్న కాలంలో ఇప్పుడు ఏదైతే ప్రహరీ గోడ నిర్మాణం కానీ, గత సంవత్సరం ఏదైతే ఈ పల్లె ప్రకృతి వనం అని ఈ నిర్మాణాలు కానీ, రోడ్డు నిర్మాణం కానీ అద్భుతంగా జరిగాయి. మా ఊళ్ళో గ్రామంలో శివాలయంలో ముఖ్యంగా కోడెలాగులు ఏదైతే వేములవాడలో ఏదైతే కోడెలాగులు ఉంటాయో వాటికి కూడా అద్భుతంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ శివరాత్రికి కూడా అందరూ విచ్చేసి తీర్థప్రసాదాలు తీసుకొని అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఈ సందర్భంగా కోరుతున్నాం.